ఓం శ్రీ గురుభ్యో నమః. 30/7/2024 మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ దశమి, సాయంత్రం 4:44 వరకు ఉంటుంది. కృత్తికా నక్షత్రం ఉదయం 10:23 వరకు ఉంటుంది. తదుపరి మరి రోహిణీ నక్షత్రం వస్తుంది. ఈ రోజున మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు, ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు తప్పకుండా ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. వృషభ రాశి వాళ్ళకి ప్రతి ప్రయత్నం కూడా లోపం లేకుండా చేస్తారు. శ్రమకి తగ్గట్టుగా గుర్తింపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే అనేక మార్గాల్లో ఆదాయం కలిగించాలనే ఆలోచనతోటి ఒక ప్రణాళికబద్ధంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తప్పకుండా వీళ్ళు మరి భగవంతుని ఆరాధన చేయాలి. అమ్మవారి యొక్క రాజరాజేశ్వరి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. మిథున రాశి వాళ్ళకి ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. కొంత మానసికంగా ఒత్తిడి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంటిలో చికాకులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళు తప్పకుండా ఆరాధన చేయాలి. ఎవరిని ఆరాధన? సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. అలానే కర్కాటక రాశి వాళ్ళు ఈ రోజున వాళ్ళ యొక్క ప్రయత్నాలు, డబ్బు చేతికి అందించే అవకాశాలు, భూ సంబంధమైన వ్యవహారాల్లో కూడా అనుకూలంగా ఉంటాయి. ప్రతి ప్రయత్నం కూడా మంచిగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళు తప్పకుండా అంగారకుడు యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. సింహరాశి వాళ్ళకి చదువు పట్ల ఆసక్తి బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కోపము, ఆవేశం కొంత పెరిగే అవకాశం, తల్లిదండ్రుల యందు కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే ప్రయాణాల వల్ల మంచి లాభం కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి సింహరాశి వాళ్ళు సూర్యభగవానుల యొక్క ఆరాధన చేయటం, సూర్య నమస్కారం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కన్యారాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే కంపెనీ త్రూ కూడా వెళ్ళే అవకాశాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు బాగా ఎక్కువగా వస్తాయి. అలానే పెళ్లి పళ్ళల్లో శుభకార్యక్రమాల్లో నిర్వహణ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. ఆంజనేయ స్వామి యొక్క గుళ్ళను కూడా ప్రదర్శన చేయటం చాలా మంచిది. తులారాశి వాళ్ళకి ప్రతి ప్రయత్నంలో కూడా ఏదో రకమైన ఆటంకం, అడ్డంకి వస్తుంది కాబట్టి ఆ వాళ్ళకి కొంత విఘ్నం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పెళ్లి ప్రయత్నాలు కానీ, క్షేత్ర దర్శనం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ అన్నిట్లో కూడా ఈ రోజున కొంత అడ్డంకి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ అడ్డంకి తొలగటానికి, విఘ్నం తొలగటానికి విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన చేయండి. గణపతిని గరికతో ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి వాళ్ళకి కొంత మానసికంగా ఒత్తిడి ఉంటుంది. ఇంట్లో కొంత టెన్షన్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పిల్లల పట్ల బాధ్యత బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తిగా పెరిగే అవకాశం, స్త్రీలకు ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. తప్పకుండా వీళ్ళు ఈ రోజున మరి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధనస్సు రాశి వాళ్ళకి అనుకున్న పనులన్నీ కూడా నెరవేరక చాలా పెండింగ్లో ఉండి ప్రతి ప్రయత్నాన్ని కూడా వాళ్ళు చేయలేక ఏదో ఒక ఆతృతతోటి మానసికంగా ఆందోళన చెందే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ చదువు పట్ల విద్యార్థులు ఆసక్తికరంగా చూపించే అవకాశాలు లేవు. కాబట్టి వీళ్ళు దక్షిణామూర్తి శ్లోకాన్ని పారాయణం చేయటం వల్ల వీళ్ళకి సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మకర రాశి వాళ్ళకి ఏదో రకమైన మానసికంగా ఒత్తిడి, గృహ నిర్మాణంలో అనుకూలంగా ఉంటుంది. ఏదో చేయాలని, అభివృద్ధి చెందాలని, రుణబాధలు తగ్గించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పురోగాభివృద్ధి చేయాలి, ఒక ఆశించిన ఫలితాన్ని నేను చేయాలి, నెరవేర్చుకోవాలని ప్రతి పనిలో కూడా కొంత ఆసక్తికరంగా చూపించే అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు సత్ఫలితాలు చెందుతాయి. సంతానపరంగా కూడా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు ప్రత్యేకంగా వీళ్ళు కార్తవీర్యార్జునుని యొక్క మంత్రాన్ని కానీ ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని కానీ చదవటం వల్ల కూడా వాళ్ళకి భయాందోళన తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుంభరాశి వాళ్ళకి వీళ్ళకి అన్నీ కూడా కొన్ని ఉద్యోగం సంబంధించిన ఏదైతే చేస్తున్నారో కొన్ని అన్ని రహస్యాలనేది కూడా అందరికీ కూడా బయట బయలు చేయకుండా ప్రతి రహస్యాన్ని కూడా కొంత జాగ్రత్తగా వివేకంతో ఉండాలి. వ్యాపారస్తులకు కొంత పక్కన భాగస్వామ్యాన్ని నమ్మకూడదు. అలానే ఇంట్లో కూడా కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్యలో అనుకువగా ఉండటం మంచిది. ఏదో విషయాలన్నీ కూడా తీసుకొచ్చి భార్యాభర్తలు ఇద్దరు కూడా అరుచుకునే తగాదలు పడే అవకాశాలన్నీ వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. తప్పకుండా వీళ్ళు ఆరాధన చేయాలి. ఆ ఆరాధన ఎవరు చేయాలి భగవంతుని అంటే తప్పకుండా నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయడం చాలా మంచిది. రాహుకాలంలో దీపం పెట్టడం కూడా చాలా మంచిది. మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది ఈ రోజున? మీనరాశి వాళ్ళకి అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, అధికారుల దగ్గర నుంచి కూడా వీళ్ళకి ప్రశంసలు పొందే అవకాశాలు, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బంగారు ఆభరణాలు, గృహ ఉపకరణ వస్తువులు కూడా బాగా కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఆకస్మికంగా ధనలాభం, ఆకస్మికంగా ఉద్యోగ లాభం, గృహంలో మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు తప్పకుండా వెంకటేశ్వర స్వామిని అలానే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవంటి ఈ రోజున మన మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. మీ అందరికి కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.